Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మ లక్ష్మి, నీ మంచితనమే నిన్ను కాపాడింది. నువ్వు నిర్దోషిగా బయటికి వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఎలాంటి తప్పు చేయదని నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను కదా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అవును వదిన, నీ నమ్మకమే నిజమైంది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఏది ఏమైతే ఏంటి, లక్ష్మి నిర్దోషిగా బయటికి వచ్చింది, మనందరం ఆ విషయంలో సంతోషపడాలి అని యమున చెప్తూ ఉంటుంది. నేను ఏ తప్పు చేయలేదమ్మగారు, నేను ఏ తప్పు చేయలేదని మీ అందరికీ తెలుసు. కానీ కోర్టు ఆధారాలు లేందే ఏది కూడా నమ్మదు కదా. నేను ఈరోజు సంతోషంగా మీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం విహారీ గారు. విహారీ గారు, once again thank you, thank you so much అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, మళ్ళీ మనకి thanks ఏంటి, అయినా నిన్ను కాపాడాల్సిన బాధ్యత నాకు ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును లక్ష్మి, నిన్ను కాపాడాల్సిన బాధ్యత మాకుంది. నువ్వు ఎన్నోసార్లు నన్ను కాపాడావు, నా కొడుకుని కాపాడావు. ఇలాంటి సమయంలో నీకు మేము అండగా ఉండకపోతే ఎలా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అంతా మీ మంచితనమమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కాదు లక్ష్మి, నీ మంచితనమే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి, అయిపోయాయా మీ పొగడ్తలు? ఏయ్ లక్ష్మి, ఇక వెళ్ళి అందరికీ కాఫీ తీసుకొనిరా. ఇప్పటి వరకు నీ కోసం కోర్టులో అందరం కూడా టెన్షన్ పడ్డాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే కాఫీ తీసుకొస్తానమ్మా అని లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇదేంటి, అంబిక సహస్ర ఎక్కడికి వెళ్ళారు, కనిపించట్లేదు అని పద్మాక్షి మనసులో అనుకొని సహస్ర కోసం సహస్ర రూమ్కి వెళ్తుంది. ఇక సహస్ర ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. బావా నేను ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా ఆ లక్ష్మి కోసం వెళ్ళిపోయాడు. అసలు బావ లక్ష్మిని చూస్తే నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. బావను ఎలాగైనా మార్చుకుందాం అనుకున్నాను, కానీ బావను ఎలా మార్చుకోవాలో అర్థం కావట్లేదు. బావ మైండ్ అంతా కూడా ఆ లక్ష్మే ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి వచ్చి, సహస్ర ఏం చేస్తున్నావు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సహస్ర మాత్రం ఆలోచనలో ఉండి పద్మాక్షి మాటలను పట్టించుకోదు. సహస్ర, నిన్నే అడుగుతున్నాను, ఏం ఆలోచిస్తున్నావు అని పద్మాక్షి చెయ్యి పట్టుకొని పిలుస్తూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఏం ఆలోచించట్లేదు, క్యాజువల్గానే కూర్చున్నాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, ఈ అమ్మ దగ్గర కూడా అబద్ధం చెప్తున్నావా? అయినా నువ్వు దేని గురించి ఆలోచిస్తావో నాకు తెలీదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. నేను ఏ విషయం గురించి ఆలోచిస్తున్నానో కూడా నీకే తెలుసమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. తల్లికి కూతురు గురించి కాకపోతే ఇంకెవరి గురించి తెలుస్తుందే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అయితే నేను దేని గురించి ఆలోచిస్తున్నానో నువ్వే చెప్పమ్మా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, నువ్వు విహారిని మోసం చేసి తాళి కట్టించుకున్నావన్న విషయం గురించే ఆలోచిస్తున్నావు కదా, ఆ విషయం విహారికి తెలిస్తే నీ లైఫ్ ఏమైపోతుందా అని ఆలోచిస్తున్నావు కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర, నువ్వు బాధపడకు, విహారికి ఎట్టి పరిస్థితిలో ఈ విషయం తెలీదు.
ఎందుకంటే నువ్వు మోసం చేసి విహారీతో తాళి కట్టించుకున్నావన్న విషయం నాకు మాత్రమే తెలుసు. డాక్టర్కి 25 లక్షలు డబ్బులు ఎందుకు ఇచ్చావో అన్నది నాకు మాత్రమే తెలుసు. అలాంటప్పుడు ఈ విషయం గురించి ఎవరికి మాత్రం ఏం తెలుస్తుంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా అంబిక చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అమ్మ కూతుర్లిద్దరూ కలిసి బాగానే నాటకమాడి విహారీతో తాళి కట్టించారన్నమాట. ఇన్ని రోజులు ఈ ఇంట్లో నేనే బ్రిలియంట్ అనుకున్నాను, నన్ను మించిన బ్రిలియంట్స్ మీరిద్దరు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరు ఇలా ప్రశాంతంగా ఉంటే నేను చూస్తూ ఎలా ఉండగలను? విహారికి ఎలాగైనా సరే ఈ విషయం గురించి తెలియజేస్తాను. విహారీ సహస్రను, పద్మాక్షి అక్కను అసహించుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఆ తరువాత మెల్లగా అందరినీ కూడా ఇంట్లో నుంచి బయటకు పంపించి ఈ సామ్రాజ్యానికి ఏకైక రాణినైపోతాను అని అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి, ఏంటి సహస్ర, నేను చెప్పింది కరెక్టే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను ఆలోచిస్తుంది ఆ విషయం గురించి కాదు. బావ లక్ష్మి కోసం అక్కడ కోర్టులో ఎంతలా టెన్షన్ పడ్డాడో చూసారా? బావ మొహాన్ని, బావ ఫేస్లో టెన్షన్ని నేను గమనించానమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏం చేద్దాం సహస్ర, విహారీ ఆ యమున ఇద్దరూ కలిసి లక్ష్మి లక్ష్మి అని లక్ష్మినే తలుస్తూ ఉంటారు. నాకు కూడా అసలు ఆ లక్ష్మి పేరు వింటేనే ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా, అసలు మీరు నాకు పేరెంట్సేనా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అదేంటి సహస్ర అలా అడుగుతున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావకి నాకు తొలి రాత్రి ఏర్పాటు చేశారు. తొలి రాత్రి రోజు ఆ లక్ష్మి డిస్టర్బెన్స్ చేయడం వల్ల తొలి రాత్రి ఆగిపోయింది. మరి మళ్ళీ మాకు తొలి రాత్రి ఏర్పాటు చేయరమ్మా? నేను అడిగి మరీ తొలి రాత్రి ఏర్పాటు చేపించుకోవాల్సి వస్తుంది. తొలి రాత్రి జరిగితేనే కదమ్మా బావ ఆ లక్ష్మి మైకంలో నుంచి నా మైకంలోకి వచ్చేది అని సహస్ర చెప్తూ ఉంటుంది. నా మతి మండ, నేను మర్చిపోయాను సహస్ర. విహారీ నువ్వు దగ్గర కావాలంటే మీ ఇద్దరికి తొలి రాత్రి జరగాలి. తొలి రాత్రి జరిగితేనే మీరిద్దరూ సంతోషంగా ఉంటారు. ఆ లక్ష్మి గొడవ అనేది వదిలిపోతుంది అని చెప్పి పద్మాక్షి సహస్రకు చెప్తూ ఉంటుంది. చెప్పటం కాదు, చేసి చూపించు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇప్పుడే ఈ విషయం గురించి ఆ యమునతో అలాగే విహారీతో మాట్లాడతాను అని పద్మాక్షి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర, ఇన్ని రోజులు నాకు తెలియకుండా ఏదో గూడు పుటాని చేస్తున్నావు అనుకున్నాను. నువ్వు చేసిన గూడు పుటాని ఇదేనా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు విహారీతో మోసం చేసి తాళి కట్టించుకోవాల్సిన అవసరం ఏంటి సహస్రకి అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి విహారీని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి అక్క విహారీతో మాట్లాడితే విహారీ ఏమంటాడో తెలుసుకుందాం అని చెప్పి అంబిక కూడా విహారీని వెతుక్కుంటూ విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో విహారీ, వసుధ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. విహారీ, లక్ష్మిని నిర్దోషిగా నువ్వు బయటకు తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని వసుధ చెప్తూ ఉంటుంది. నేను నా భార్యను కాపాడుకున్నాను అంతే కదా అత్త అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు.
నా వల్ల లక్ష్మి చాలా ఇబ్బందులే పడింది. నా వల్ల లక్ష్మి సంతోషంగా ఉందంటే ఈరోజు ఈ ఒక్క కారణంతోనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకోవటం నీ అదృష్టం విహారీ, నిన్ను పెళ్లి చేసుకోవటం లక్ష్మి అదృష్టం అని వసుధ చెప్తూ ఉంటుంది. విహారీ, సహస్ర మెడలో నువ్వు తాళి కట్టలేదు అంటున్నావు. సహస్ర మెడలో నువ్వు వేసింది రెండే ముళ్ళు, మూడో ముడి వేయలేదని పద్మాక్షి అక్కకు తెలిస్తే ఎంత గొడవ జరుగుతుందో అని చెప్పి వసుధ విహారీని అడుగుతూ ఉంటుంది. ఆ విషయం చెప్పకుండా లక్ష్మి మెడలో నేను తాళి కట్టిన విషయం ఇన్ని రోజులు చెప్పకుండా ఉండటానికి పద్మాక్షి అత్తే కారణం. పద్మాక్షి అత్త మళ్ళీ ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని గొడవ చేస్తుందోనని లక్ష్మి మెడలో నేను తాళి కట్టిన విషయం కూడా ఎవరికీ చెప్పకుండా లక్ష్మిని ఇబ్బంది పెడుతున్నాను అని విహారీ వసుధతో చెప్తూ ఉంటాడు. ఆ మాటను అంబిక వింటుంది. విహారీ లక్ష్మి భర్త అంటే విహారికి లక్ష్మికి పెళ్ళైపోయిందా? అందుకే విహారీ లక్ష్మికి అంతలా సపోర్ట్ చేస్తున్నాడా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇన్ని రోజులు ఈ ఇంట్లో స్కెచ్లు వేసేది, ప్లాన్లు వేసేది నేనే అనుకున్నాను, నన్ను మించిన దేశముదుర్లే ఉన్నారే అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ, లక్ష్మి మెడలో తాళి కట్టావా? అందుకని చెప్పి సహస్ర మెడలో మూడో ముడి వేయకుండా రెండు ముళ్ళు మాత్రమే వేసి వదిలిపెట్టావా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి అటుగా వస్తూ అంబిక ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే విహారీ వసుధ అంబికను చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్న మాటలన్నీ అంబిక అత్తయ్య వినుంటుందా అత్త అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమో విహారీ, నాకు కూడా తెలీదు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇంకా విహారీ, వసుధ మీరు కూడా ఇక్కడే ఉన్నారా? విహారీ నీతో మాట్లాడదామనే వచ్చాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పండి అత్త అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ, నీకు సహస్రకి పెళ్ళైనప్పటి నుంచి ఇంట్లో ఏవో ఒక డిస్టర్బెన్సెస్ వస్తూనే ఉన్నాయి. డిస్టర్బెన్సెస్ నుంచి మీరు బయటపడాలంటే సరదాగా నువ్వు సహస్ర 2 రోజులు హనీమూన్కి వెళ్ళి రారాదండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంట్లో జరుగుతున్న పరిస్థితులేంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటత్తా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ లక్ష్మి జైలు నుంచి బయటికి వచ్చేసింది కదా, ఇక లక్ష్మి గురించి ఆలోచించడానికి ఏం లేదు. అలాంటప్పుడు ఇక నువ్వు ఇక్కడ ఉండి చేసేది మాత్రం ఏముంది విహారీ, అందుకే సహస్ర నువ్వు ఇద్దరు కలిసి హనీమూన్కి వెళ్ళరండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త, హనీమూన్కి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే పంతులు గారితో మాట్లాడాను విహారీ, నీకు సహస్రకు తొలి రాత్రి జరిపిస్తే ఈ అడ్డంకులు అవరోధాలు అన్నీ తొలగిపోతాయని పంతులు గారు చెప్పారు. ఈరోజు రాత్రికే మీ ఇద్దరికి తొలి రాత్రి ఏర్పాటు చేస్తాము, రెడీగా ఉండు విహారీ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అది కాదత్తా అని విహారీ అంటూ ఉంటే కాదు కూడదు అని చెప్పకు విహారీ, హనీమూన్కి వెళ్ళనంటే వెళ్ళనంటావు. మీ మామయ్య యూరప్ ట్రిప్ కోసమని ఫ్లైట్ టికెట్స్ పంపిస్తే క్యాన్సిల్ చేయమన్నావు. ఇప్పుడు తొలి రాత్రి అంటే వద్దు అంటున్నావు. సహస్ర మెడలో మరి ఎందుకు తాళి కట్టావు విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అది కాదత్తా అని విహారీ చెప్పబోతూ ఉంటాడు. విహారీ, నువ్వు ఏం చెప్పినా కూడా నేను వినను. ఈరోజు రాత్రి మీ ఇద్దరికి తొలి రాత్రి జరగాలి, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున వచ్చి, పద్మాక్షి వదిన ఏం జరుగుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు సహస్రకు విహారికి తొలి రాత్రి ఏర్పాటు చేస్తున్నాను, విహారిని రెడీగా ఉండమని చెప్తున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అవునా వదిన, విహారిని నేను రెడీ చేస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మ అది కాదు అని విహారి అంటూ ఉంటాడు. విహారి, సహస్ర మెడలో తాళి కట్టమన్నప్పుడు ఇలానే చెప్పావు, ఇప్పుడు కూడా ఇలానే అంటే ఎలా చెప్పు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మీరు వెళ్ళండి వదిన, విహారిని నేను రెడీ చేస్తానని చెప్తున్నాను కదా అని యమున అంటూ ఉంటుంది. యమున, రెడీగా ఉంచు విహారిని, కాదు కూడదంటే కుదరదు, ముందే చెప్తున్నాను, నాకు కోపం తెప్పించొద్దు అని పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర తొలి రాత్రికి విహారి ఒప్పుకున్నాడు, త్వరగా రెడీ అవ్వు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక సహస్రను పద్మాక్షి రెడీ చేస్తూ ఉంటుంది. అంబిక, సహస్రను రెడీ చేద్దాంరా అని పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. ఈ మధ్య అమ్మ కూతుర్లు ఇద్దరూ కలిసి నాకు చెప్పకుండా చాలా పనులే చేస్తున్నారు కదా అని అంబిక అంటుంది. నీకు చెప్పకుండా మేమేం పనులు చేస్తామే, అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లెక్క, జోగ్గా అన్నాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సహస్రను రెడీ చేస్తారు. విహారి రెడీ కాకుండా అలానే కూర్చుంటాడు. నానా విహారి, త్వరగా వెళ్ళి రెడీ ఎవరా, మీ పద్మాక్షి అత్త కోపం వస్తుంది అని యమున చెప్తూ ఉంటుంది. అరే ఎందుకమ్మా నాకు ఇష్టం లేదంటున్నా నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని విహారి అడుగుతూ ఉంటాడు. పెళ్ళైన తర్వాత ఇష్టం లేదంటే ఎలా విహారి, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పి యమున చెప్తూ ఉంటే ఇక విహారి కూడా రెడీ అయి వస్తాడు. ఇంకా విహారి రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటే పద్మాక్షి అంబిక సహస్ర చేతికి పాల గ్లాస్ ఇచ్చి విహారీ రూమ్లోకి పంపిస్తూ ఈరోజు ఎలాగైనా సరే నీ బావను నువ్వు సొంతం చేసుకోవాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక సహస్ర విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ కాళ్లకు నమస్కారం చేసుకొని బావా నన్ను ఆశీర్వదించు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర, ఈ ఫార్మాలిటీస్ అన్నీ నాకు ఇష్టం ఉండదు లే అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే బావా ఈ పాలు తాగు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నాకు ఈ తొలి రాత్రి ఇష్టం లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా, పెళ్లి చేసుకుని ఇష్టం లేదంటే ఎలా కుదురుతుంది చెప్పు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, అస్సలే కోపంలో ఉన్నాను, ఇరిటేట్ చేయొద్దు అని విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు బావా అని చెప్పి సహస్ర విహారిని హగ్ చేసుకుంటుంది. దాంతో విహారికి కోపం వచ్చి సహస్ర చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తాడు. నువ్వు కొట్టినా పర్వాలేదు బావా, నేను నీ దాన్ని అని చెప్పి సహస్ర మళ్ళీ వెళ్ళి విహారిని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో విహారి కోపం వచ్చి సహస్రను నెట్టేస్తాడు. బావా this is too much, నేను కావాలని దగ్గరకు వస్తుంటే నన్ను నెట్టేస్తున్నావు అని సహస్ర అంటూ ఉంటుంది. నువ్వంటే నాకు ఇష్టం లేదు సహస్ర, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను ముందుకు రాలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, మా ఇంటికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకు మాటిచ్చావు కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను